ధ్వని మానవుని యొక్క వాగేంద్రియం నుంచి పుట్టే ప్రతి శబ్దాన్ని ధ్వని అంటారు. వ్యవహారిక భాషలో ధ్వనిని చప్పుడు అని పిలుస్తారు. ద్విత్వాక్షరము. ద్విత్వాక్షరం అంటే ఏ హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఉదాహరణకు అక్క, బుగ్గ, అత్త. ఏ హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటాం. సంయుక్తాక్షరము. ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తు ఉంటే దాన్ని సంయుక్తాక్షరము అంటాం. ఉదాహరణకు కన్య, న అంటే ఇక్కడ సంయుక్తాక్షరం ను ప్లస్ ము ప్లస్ అ, ఇది సంయుక్తాక్షరం. ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తు ఉంటే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. సంశ్లేషాక్షరము. ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ ఒత్తులుంటే దాన్ని సంశ్లేషాక్షరము అంటారు. ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ ఒత్తులుంటే దాన్ని సంశ్లేషాక్షరము అంటారు. ఉదాహరణకు స్త్రీ, లక్ష్మి, జ్యోత్స్న. ఇక్కడ జ్యోత్స్న అనే పదంలో సంశ్లేషాక్షరంలో స్త్రీ స్ ప్లస్ తు ప్లస్ రు ప్లస్ ఈ, ఇక్కడ స్త్రీ. ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ ఒత్తులుంటే దాన్ని సంశ్లేషాక్షరము అంటారు. అచ్చులు ఆ నుండి అవ్ వరకు వీటిని ఆ నుండి అవ్ వరకు గల వాటిని అచ్చులు అంటారు. వీటికే స్వరాలు అని, ప్రాణాలు అని పేర్లు. హల్లులు కా నుంచి హా వరకు గల వాటిని హల్లులు అంటారు. వీటికే వ్యంజనాలు అంటారు. ఉభయాక్షరాలు సున్నా, అరసున్నా, విసర్గ ఉభయాక్షరాలు. వర్గయుక్కులు కావర్గం, రెండవ కావర్గం, గ, ఘ వర్గం, ఇవి అనునాసికాలు. పరుషాలు, వర్గయుక్కులు ఖ మరియు గ, రెండవ క, రెండవ గ. గ సరళాలు అనునాసికాలు. పరుషాలు, వర్ సరళాలు అనునాసికాలు. ఇక్కడ వర్గయుక్కులు అంటే వర్గ ద్వితీయ వర్గ చతురాక్షరాలకు వర్గయుక్కులు అంటారు. వర్గ ద్వితీయ మరియు చతురాక్షరాలకు వర్గయుక్కులు అని అంటారు. యుక్కు అనగా జంట. వీటికే మహాప్రాణులు అంటారు. మహాప్రాణులు వర్గయుక్కులని మహాప్రాణులని కూడా అంటారు. వర్గ పంచమాక్షరాలకు అనునాసికాలని కూడా అంటారు.